ఏంటి ఎక్కడికి పొద్దున్న బయలుదేరావు? హోటల్ కా?
భలేదానివే, నీళ్ళకి.
అలా అని చెప్పి హోటల్లో కూర్చుండి పోయావనుకో, ఈపు సీరత్త.
అబ్బే లేదు,
బుద్ధి జ్ఞానం లేదు ఎదవలకి. ఎవర్రా వచ్చిన ఎదవా?
మీ ఆవిడ నిద్ర లేచిందా?
చిచి లేదురా, నిద్రలో కలవరింపులు.
మరి అదే వద్దంటే రాత్రి మందు పోయించేసావు, నిద్ర తెల్లారిపోయింది. ఇప్పుడు హోటల్ తెరిచారే పదా.
వెళదాం పద.
మా ఇద్దరు సచ్చిన వాళ్ళకి అప్పుడే తెల్లారింది.
ఇదిగో కొండ, నీది గుండె రాతి బండ. మాజీ ప్రేమికుడని కూడా చూడకుండా మొహం మీద ప్యాడ్ నీళ్ళు చల్లుతావా?
పోరా ఎదవా.
చిచి.
ఇదిగో పెద్దాయన, ఈ వయసులో కూడా ఆ చింతామణి చేత్తో టీ తాక్కపోతే చస్తావా?
చింతామణి చేత్తో టీ తాగితే చచ్చిపోయినా పర్వాలేదు.
ఇదిగో ఆపా పాపు.
ఎక్కడికి రా?
చింతామణి హోటల్కి.
నా గోసంత లేవు, నీకు చింతామణి కావాల్సి వచ్చిందా?
నాకు కాదహ, మా అయ్యకి. మా అయ్యకి ఎమర్జెంట్ గా ఇబ్బంది వస్తే కాలువ గట్టుకెళ్ళి నన్నేమో లైన్ లో నిలబడమన్నాడు.
ఓహో, అయితే ఎక్కువ.
మరి నువ్వు తొక్కు.
రే సన్నాసి, కస్టమర్లు వచ్చేస్తున్నారు రా, తొందరగా రెడీ చేయి.
మేము ఎప్పుడో రెడీ అండి, తమరు వచ్చి తిప్పేటడే తర్వాత ఇక్కడ.
మరి చెప్పవే.
రండి.
అమ్మా తల్లి, పొద్దు కూకేదాకా బగబగా మండిపోతుండాలా. చూసావట్రా మంట ఎలా దగదగా వెలిగిపోతుందో.
అరవై దీపానికి మాత్రం వెలుగుంటుందండి.
ఎదో కూతలు నువ్వును ఇలా అంటించానో లేదో అలా వంకర కూత. ఏటా ఏదో సూపు వెళ్ళి వాయట్టు.
రండి రండి.
పెట్టావా?
ఏంటి పెట్టేది? పొయ్యిలో పెడక, ఇంకా ఇక్కడ పప్పు రాలేదు.
అలకరించుకొని పొడి చేయాలరా. అవతలు చూస్తే కస్టమర్లు వచ్చేస్తున్నారు, యువతలు చూస్తే పప్పు రాలేదంటావు. నేనేం చేయాలి? పేక బిసికి చంపేయాలరా. రండి బాబు, రండి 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 రండి. ఏం కావాలి? ఇడ్లీ, దోశ, పూరి, పెసరట్టు, ఏం కావాలో చెప్పండి బాబు.
పుల్లా పందుం పుల్లా.
ఓహో బ్రహ్మాండం. ఆ ఇదిగో బాబు, తీసుకోండి బాబు. ఇదిగో బాబు, ఇదిగోండి బాబు. అక్కడ తోముకోండి, ఇక్కడ కడుక్కోండి, ఇక్కడ బిల్లు ఆర్డర్ ఇచ్చుకోండి.
ఇదిగో నీళ్ళేవి ఇక్కడ.
ఏరా ఎదవా, అక్కడ నీళ్ళు ఎట్టొచ్చు కదా.
ఒకటి కడుక్కుంటున్నాడు కదా, ఆడికి ఎందుకు కడుక్కోమని చెప్పండి. పై మేము పెట్టాలి, నీళ్ళు మేము పెట్టాలండి.
ఎప్పుడు పని చెప్పినా ఎదవ కూతలు
చింతామణి హోటల్ తెరిచిందో.
రే జనాలేర్రా.
క్యాష్ వినిపించింది కదా, ఇంకెక్కడ ఎందుకుంటారు?
అంటే
పొల్లలు మన బిల్లులు ఆలయని.
ఎందుకలగా ఎందుకలగా మేము పడిపోతారు? మా అక్కకి ఓపెనింగ్ చేయలేదు ఏంట్రా?
ఒరే బామర్ది, ఇంకెంతసేపు రా?
మీ సెల్లు వచ్చేదాకా. వైడ్ వైడ్ తొయ్యక.
ఆహా, ఇక్కడ అందరం ఏడింగ్ చేస్తుంటే మీ అక్క లోనేం చేస్తుందిరా?
వినపడుతుందా?
లేదు, లీలగా కనిపిస్తుంది.
అదనమాట. Wide wide.
ఆహా, అది కాలా అరటి బోధ.
ఆ నడుం చూస్తే ఏదో అయిపోతుందిరా.
ఈక్నెస్ అయి ఉంటది, డాక్టర్ చూపించుకో. ఏంట్రా ఈ ముసలాయనకి ఏ ఊపిరి వచ్చేస్తుంది?
ఏ ఊపిరి కాదా, కొత్త ఊపిరి. ఈ అమావాసకు కూడా ముసలాయన పోయేట్లేడు.
ఆ గజ్జల పట్టాలేసుకుని గల్లు గల్లు మొన్న నడుస్తా ఉంటే నా గుండెల్లో అటుక్కుమని జారిపోద్దామని భయంగా ఉందిరా.
ఇదేంట్రా కుక్కకు పోసేస్తుంది?
నాకెంతేమంటున్నాను బాబు.
చింత చింతామణి ఇక్కడ తెల్లారి నుంచి ఎయిటింగ్ చేస్తుంటే
నీ పాలని కుక్క పాలు చేస్తావేటి?
అంతే మరి, మీరంటే అవసరం తీరిపోగానే దులుపుకొని వెళ్ళిపోతారు. మరదో నన్నే నమ్ముకొని నన్నే అంటి పెట్టుకురుంది.
బలదానివే నువ్వు అనాలే గాని ఊపిరాడనివ్వు.
అవునా, ఇలా రా. రేయ్ బైరాగి, మొదలెట్రా.
అలాగే. నీకేట్రా రెండు ఇడ్లీ, నీకేట్రా రెండు దోశ, నీకు రెండు టీ.
రెంటి
చూసారా జనం ఎలాగే పడిపోతున్నారా? ఊ అంటే మన వ్యాపారం అటుకెక్కిపోద్ది. ఒకసారి అటు చూడండి.
అక్క పాలు ఎక్కువేసి స్ట్రాంగ్ టీ నాకు.
నిన్ను
ఒకసారి ఇటు చూడండి. ఏంటి అక్కడ ఉన్నదేటి, ఇక్కడ లేనిదేటి?
జనం.
జనం కాదు, గ్లామర్. మీరు నాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే నేను మండపేట కలవపూడి సెంటర్కి వెళ్ళి మంచి గ్లామర్ గుంటలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను. మన వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోద్ది.
ఎదవా, దాని కాపలా గాయలేక ఎక్కడికో నేను పోవాలా? ఏదో కలిసి వచ్చే ఐడియా చెప్పరా అంటే ఖర్చు అయ్యే ఐడియా చెప్తావా?
కానీ ఖర్చు కాకూడదు, వ్యాపారం మాత్రం బాగా జరిగిపోవాలి. అప్పుడు పని చేయండి, నాకు ఒక వంద రూపాయలు ఏమున్నాయి, ఆ సెంటర్లోకి వెళ్ళి చీర జాకెట్ కట్టుకొస్తాను. అవి కట్టుకుని మీరు ఆ మూల కూర్చోండి, నేను ఇక్కడ కూర్చుని వ్యాపారం చేస్తుంటాను.
వంద ఇంత
వ్యాపారం చూడరా.
రెండు.
ఒరేయ్, ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుందిరా.
అది కుక్కలకి.
అనసూయ, అనసు, ఓహో. ఏమే లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే?
ముగ్గేస్తున్నానండి.
ముగ్గేస్తున్నావా ఏమన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా?
అయ్యో అవే మాటలండి.
మరి ఇవేం పనులండి?
అది కదండి.
ఏంటి మేము మాటలు? ముగ్గులోకి లాగడం, సందులోకి వెళ్ళడం, దేవతలాంటి పెళ్ళాన్ని అనుమానిస్తే కళ్ళు అవుతాయి.
భలేదానివే, అనుమానించడం అంటావేంటి? దీన్ని వీళ్ళ బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులతో నువ్వే చెయ్యట్టుకు నడిపించాలంటే
అలాగా?
అమాయకురాలను చేసి ఆడిస్తున్నాడు. తాకట్టు తెలివితేటలంటే ఇయ్యే మరి.
నేను మగాణ్ణి కాబట్టి పెళ్ళాన్ని ఆడేస్తున్నాను రా, మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడుతున్నావు.
ఇదిగో నీకు సిగ్గులేదా? ప్రతిరోజు ఆడుతూ ఆడుతూ తిట్లు తింటావు.
ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి ప్రతేదవకి లోకం అయిపోయాను.
ఒరేయ్, మీరు కాపురాలు చేస్తున్నారా జాగారాలా? కరెంటు బిల్లు ఏమిట్రా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది. మాట్లాడరే.
మా వంక చూస్తారే? ఓ ఈ కండలు చూసి భ్రమపడుతున్నారేమో. దేనికైనా యోగా ఉండాలి.
అది నిజమే పాపం.
మా వంక చూస్తారే, మేము ఫ్యాన్ కర్రంటుతో తిప్పం, కర్రతో తిప్పుతాం.
మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది? మీ అందరికీ ఫైనల్ గా చెప్తున్నాను, రాత్రిపూట లైట్లు వెళ్ళడానికి వీల్లేదు, పగటిపూట ఫ్యాన్లు తిరగడానికి వీల్లేదు. ఏమైనా తేడా వచ్చిందో అద్దె డబుల్ అయిపోతుంది. ఇంకా చూస్తారేమిటి? ఈవేళ ఒకటో తారీఖు, వెళ్ళి అద్దెలు పెట్టండి.
ఈవేళ మంగళవారం, మేము డబ్బులు తీయం. రేపురా.
గుర్తించి కొట్టానంటే గుండు బద్దలైపోతుంది. నేను ఓనర్ని, నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు. డబ్బు తీ. రెండు మూడు నాలుగు ఐదు.
అయినా బాబాయ్ గారు, ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించుకు తింటారు కదా, మరి ఆ పైన ఉన్న బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు?
వాళ్ళతో ఇక మాటలు లేవమ్మా, వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే పేట బయట పారేయడమే.
మీరెన్నైనా చెప్పండి, ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది. తెల్లవారడం పాపం, గోడ మీద ఒకడు, ఆ బావి దగ్గర ఒకడు, సర్దుకోలేక చస్తున్నాం.
నీకేమమ్మా ఆడదానివి, ఏదో ఒకటి మూతేస్తావు. మరి నా పరిస్థితి ఏమిటి? సాటి బ్యాచిలర్స్ కదా అని ఇల్లు అతికిస్తే రెండు నెలల నుంచి అద్దె కట్టట్లేదు.
మీరు బ్యాచిలర్ ఏంటండి, పెళ్ళైంది కదా.
పెళ్ళం పోయింది కదా.
పెళ్ళాం పోయినా అంటే బ్యాచిలర్ అనరు.
మరి ఏమంటారు?
మొగుడు పోయిందని విధవ అంటారు, పెళ్ళం పోయినోడిని
ఎదవా అంటారు.
ఎవడా అన్న వెధవా? నీకన్నా వెధవెవడు లేడు. నీకు పెళ్ళం ఉండి ఒకటే, నాకు లేక ఒకటే. వెధవన్నారు వెధవ.
నిన్ను
అబద్ధమా?
సచ్చినాడు, బుద్ధ విగ్రహంలో కూర్చున్నాడు.
అబ్బా, చి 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 ఏదో బతుకు. చదువుకున్న వాళ్ళంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది.
ఏమైందిరా?
సిగరెట్ ఇమ్మంటే డబ్బులు అడుగుతున్నాడా ఎదవా?
నిన్ను డబ్బులే అడిగాడ్రా, నన్ను పాత బాకీ కూడా తీర్చమన్నాడు.
తీర్చమంటాడు తీర్చమంటాడు. ఆ సుందరం గాడు రా. అబ్బా, ఆ సుందరం గాడు రాని ఆడి పని చెప్తాను.
ఆడు గనక రాకపోతే రే మన బతుకు బస్ స్టాండే.
ఓల్డే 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 ఏగేసుకో. సెంటర్ వచ్చింది, దిగండ్రా.
సుందరం ఇది భలేగా ఉంది. సుందరం ఇది సూపర్. సుందరం ఇది ఇంకా సూపర్. సుందరం మా సుందరం ఉన్నాడేమోనని.
ఏంటిది?
ఒరే సుందరం, ఒరే సుందరం, సుందరం,
నేను ఇటెళ్ళాలి, నేను ఇటెళ్ళాలి, ఇద్దరం పట్టంగా.
నేను పట్టుకుంటాగా.
ఏం చేస్తున్నారా?
ఏం లేదురా, చిన్న డౌట్ వస్తే క్లారిఫికేషన్ చేసుకుంటున్నా.